KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
ఈరోజు వాసన్ ఐ కేర్ వాళ్ళు అవగాహన కోసం అని చెప్పి వాళ్ళ ర్యాలీ తీయడం చాలా సంతోషకరము. అలాగే అందులో మమ్మల్ని ఒక భాగంగా చేయడము, అలాగే మా పాత మిత్రుడు వెంకటేష్ గౌడ్ గారు ఇందులో పాల్గొనడము చాలా సంతోషకరమైన విషయము. నేత్రదానం అనేది అన్ని దాన సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటారు. అన్నిట్లో కూడా, అన్ని సెన్సెస్లో కూడా కళ్ళు చాలా ప్రధానమైనవి. ప్రతి ఒక్కరు కూడా ఈ ఐ డొనేషన్ని ప్రోత్సహించాలి. ప్రతి ఫ్యామిలీ పరంగా ఐ డొనేషన్కి ప్రోత్సహించాలి. ఎందుకంటే మనిషి చనిపోయిన తర్వాత ఐ ఇవ్వడం అనేది పెద్ద టైం పట్టేది కాదు. వాళ్ళు మన ఇంట్లో మన ప్రీ ఫార్మాలిటీస్ ఏవైతే కంప్లీట్ చేసే లోపల వాళ్ళు 5 నిమిషాలలో ఐని తీసుకొని వెళ్ళిపోతారు వాళ్ళు. దానివల్ల మనకు వచ్చే ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఇంకొకరికి, ఎవరికో ఒకరికి ఒక చూపు కలిగి ప్రపంచాన్ని అందంగా చూసే ఒక అవకాశం. ఎంతో మంది లక్షల మంది మన భారతదేశంలో కళ్ళు లేని వాళ్ళు, కళ్ళు చూపు పొడగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ సహాయంగా ఉంటది. కాబట్టి అందరూ కూడా ఐ డొనేషన్ని ప్రోత్సహించాలి. ఫ్యామిలీ పరంగా టోటల్ ఫ్యామిలీలు కూడా అలా డొనేషన్ని అలా ఆ ట్రెడిషన్ తీసుకొస్తే మనందరికీ కూడా బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఈ ర్యాలీ నిర్వహిస్తున్న వాసన్ ఐ కేర్ వాళ్ళని అభినందిస్తున్నాం.